వేదిక ఈ ఆవిష్కరణ సభకు వేదిక మీద ఉన్నటువంటి పెద్దవాళ్లకు పేరు పేరున నమస్కారాలు. యాక్చువల్ నేను మాట్లాడాలని అనుకున్నా, బట్ ఈ అన్నవాళ్ళు నాకు చాలా ఆత్మీయ ఆత్మీయతలు, దాంతోపాటు వీళ్ళిద్దరంటే నాకు చాలా ఇష్టం. ఒక పోయట్రీని డిఫరెంట్లో రాయాలి అనిపించిందంటే నాకు వీళ్ళు అన్న వాళ్ళ పోయట్రీని చదివిన తర్వాత చాలా ఇన్స్పైర్ అయిపోయినా. తర్వాత నుంచి నా పోయట్రీని మార్చుకోవడం కూడా చాలాసార్లు చేసిన, దానికి అన్నవాళ్ళే నాకు నిదర్శనం, ఆదర్శం కూడా. నాగిళ్ళ రమేష్ అన్న వీళ్ళిద్దరూ యాక్చువల్లీ నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు నా రూమ్కి వచ్చి ఒక రాత్రి వాళ్ళు ఉండిపోయింది. ఒక రాత్రి అయినప్పటికీ నాలో ఎన్నో జ్ఞాపకాలని అక్కడే వదిలేసిపోయినరు. యాక్చువల్లీ మెతుకుకు మెతుకులు పుట్టని బతుకుల మీద ఓ బంగారు పాఠాన్ని రాయాలే గాని పేగుల్లోని కడుపుకోత వినబడుతుంది. మట్టి బిడ్డల బాధను బతుకుని చెప్పాలే గాని పల్లె తల్లి గుండె వాకిట్లో కన్నీళ్లు చెరువై పారుతుంటవి నాగిళ్ళన్న నాగిళ్ళ రమేష్ అన్న కవిత్వంలో. తగుళ్ళ గోపాలన్న పొద్దంతా ఆకులు అలంని మేసొచ్చిన తల్లి మేకను దొడ్లోకి పోనీయకుండా కాళ్ళకు అడ్డంబడి కడుపాకటిని తీర్చుకొని తల్లి కడుపు కింద తలకాయ పెట్టి ఆడుకునే మేకపిల్ల సంబురం లెక్కుంటది తగుళ్ళ గోపాలన్న కవిత్వం. అసలు ఎంత ఒక పల్లె వాతావరణాన్ని తన పోయట్రీలోకి వంపుకుంటాడో ఎక్స్ట్రాడినరీగా. అసలు అన్న పోయట్రీని చూసి చాలాసార్లు ఏడ్చిన వాళ్ళు, అన్నతోటి చాలా మంది ఆత్మీయులు ఎక్కడో వేరే మారుమూల జిల్లాల నుంచి వచ్చి కూడా అన్న పోయట్రీని చాలా మంది అంతగా ఆకట్టుకోవడానికి మెయిన్ ఏంటంటే, తడిసిన నేను రాసిన పోయట్రీలో ఒక లైన్ అన్న కోసం రాసిన, తడిసిన తడిసిన పాత మట్టి గోడల వాసనతో కమ్మగా కడుపు నింపుకున్నవాడు తగుళ్ళ గోపాలన్న. నాగిళ్ళ రమేష్ అన్న తను ఒక మాట చెప్తాడు, ఏమని అంటే, ఎప్పటికైనా పల్లె చెరువు మీద పల్లె చెరువు మీద ఒక తెల్లని కొంగలాగా వెండి పద్యాన్ని రాయాలి అంటాడు. పల్లె మీద తనకున్న ప్రేమ వీళ్ళు వీళ్ళు చూపించిన నా నాకు వీళ్ళ మధ్యలో ఉన్న ఆత్మీయత దాన్ని చూసి నేను చాలాసార్లు నా పోయట్రీని కూడా ఈ విధంగా తీసుకురావాలని నాకు చాలా ఇష్టము. దాంతోపాటు యాకూబ్ సారు మమ్మల్ని ఒక పిల్లల కోడిలా చూసుకుంటూ మమ్మల్ని సముదాయించుకుంటూ ఎక్కడో హైదరాబాద్ పరిచయం లేని రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో నేను యాకూబ్ సార్ని దొరకబట్టుకొని సార్ వాళ్ళ ఇంటికి వెళ్తే నన్ను కుసున పెట్టుకొని ఆ రోజు చూపించిన ప్రేమ ఇప్పటికి నాలో ఇంకా తడి ఆరలేదు అది.
అంత ప్రేమ యాకూబ్ సారు, అలాగే శిలాలుతమ్మ అమ్మ కూడా, వాళ్ళిద్దరు నాకు చూపించిన ఆ రోజు ప్రేమ ఇప్పటికీ నన్ను ఒక చేయి పట్టుకొని నడుస్తున్న వాళ్ళ వెనుక అంటే నాకు ఆ రోజు జ్ఞాపకాలు, వాళ్ళ మధ్యలో ఉన్న నాకు ఆత్మీయతలను గుర్తు చేస్తున్నాయి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అన్న వాళ్ళకి ఇద్దరికి thanks.